అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము భక్తుల పాలిటి కల్పతరువు, అలాగే భక్తులకు కొండంత అండగా ఉండి భక్తులను రక్షించే శ్రీ వీరభద్రస్వామి గురించి తెలుసుకుందాం. వీరభద్రుడు అంటే ఈ మాట వినగానే కొంతమందికి భక్తితో పాటు భయం కూడా కలుగుతుంది. దానికి కారణం ఆ స్వామి రూపమే. తీక్ష్ణమైన చూపులు, కోరమీసము, అలాగే జ్వలించే జటామకుటంతో గంభీరంగా కనిపించే ఆయన రూపమే. ఆ స్వామి తన పేరుకు తగ్గట్లుగా భక్తులను కరుణతో కటాక్షిస్తూ ఉంటాడు. వీరుడు అంటే శ్రేష్ఠుడు, రక్షించేవాడు, అందగాడు అని అర్థం. మరి భద్ర అంటే మంగళమని అర్థం. కాబట్టి భద్రుడంటే సమస్త మంగళాలను అనుగ్రహించేవాడని అర్థం. సమస్త శుభాలను కలిగించే స్వామి అయినప్పుడు ఇలా భీకరమైన ఆకారంతో గోచరించడం ఎందుకని అనుమానం కూడా రావచ్చు. అందుకు కారణం ఈ స్వామి క్రోధజ్వాల నుంచి ఉద్భవించడమే. మరి వీరభద్ర స్వామి యొక్క దివ్యమైన చరిత్ర గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి దక్షుడు బృహస్పతి సవనం అనే ఒక మహాయాగాన్ని చేయి సంకల్పించి దేవతలు, మునులు, యక్ష గంధర్వ కిన్నెరులు, విశ్వదేవతలు, మరుత్తులు, పితృదేవతలు అంటూ అందరికీ ఆహ్వానాలు పంపించాడు. కూతురైన సతీదేవికి అలాగే అల్లుడైన శివుడికి మాత్రం ఆహ్వానం పంపించలేదు. పరమశివుడిని ఆహ్వానించలేదన్న విషయము అందరి దేవతలకు తెలిసినా గాని దక్షుడికి కోపం వస్తుందేమో అన్న భయంతో ఎవరికి వారే ఏమీ తెలియనట్లుగా యాగశాలకు చేరుకుంటారు. దక్షుడు తనకున్న బలగంతో వచ్చిన అతిథులందరికీ కూడా ఎటువంటి అమర్యాద జరగకుండా, ఎటువంటి లోపము జరగకుండా జాగ్రత్త వహిస్తాడు. యజ్ఞానికి వచ్చిన ఋషులైన భృగువు, మరీచి, దధీచి మొదలైన వారికి పరమశివుడు ఎక్కడా కనిపించడు. వారప్పుడు దక్షుణ్ణి ప్రశ్నిస్తారు, శివుణ్ణి ఎందుకు పిలవలేదు అని. వారి మాటలను లక్ష్యపెట్టిన దక్షుడు, శివుడు భూతప్రేతాలకు అధిపతి, అటువంటి అమంగళకరమైన స్వరూపాన్ని ఎందుకు నేను పిలుస్తాను, అందుకనే నేను పిలవలేదని చెప్పని సమాధానం చెప్తాడు. వారు పిలవమని ఎంత చెప్పినా గాని వారి మాటని పెడచెవిన పెడతాడు దక్షుడు. ఇక పరమశివుడు లేకుండానే యజ్ఞాన్ని ప్రారంభిస్తాడు దక్షుడు. ఇదిలా ఉండగా అక్కడ కైలాసంలో ఉద్యానవనంలో విహరిస్తున్న సతీదేవికి గగన మార్గంలో విమానాలు పోతుండడము, ఆకాశమంతా కోలాహలంగా ఉండడం కనిపిస్తుంది. తన తండ్రి యాగం చేస్తున్న సంగతి తెలుసుకుని ఈ విషయాన్ని తన భర్త దగ్గరికి వెళ్లి చెప్తుంది. స్వామి, మనం కూడా యాగానికి వెళ్దామని చెప్పని అభ్యర్థిస్తుంది. శివుడు ఎంత చెప్పినా వినిపించుకోదు. పిలువని పేరంటానికి వెళ్ళొద్దని చెప్పి ఎంత వారించినా గాని వినిపించుకోదు సతీదేవి. ఇక చేసేదేమీ లేక శివుడు రుద్రగణాన్ని ఆమెకు తోడుగా పంపిస్తాడు. ఇక యాగశాలకు చేరిన సతీదేవిని చూసిన దక్షుడు, పుర్రెలను మెడలో వేసుకు తిరిగే దిగంబరుడు నీ భర్త, అటువంటి భర్త అపవిత్రుడైతే నువ్వు కూడా అపవిత్రురాలువే, నువ్వెందుకు అసలు యాగానికి వచ్చావని చెప్పి ఈసడించుకుంటాడు. తండ్రి ఈసడింపు మాటలు విన్న సతీదేవి చాలా బాధపడుతుంది. తండ్రి, శివుడు ఆజ్ఞ లేందే చీమైనా కుట్టదన్న విషయం నీకు తెలియంది కాదు. శివుడంటే ఏమనుకుంటున్నావు? సమస్త మంగళాలు ఆయన పాదాల చెంతే ఉంటాయి. శివుడు సకల ఐశ్వర్య ప్రదాత. సూర్యచంద్రులు, పంచభూతాలు, అష్టదిక్పాలకులు, నవగ్రహాలు అన్నీ కూడా శివాజ్ఞకు లోబడే ఉంటారు. లోకాలు, లోకేశులు, లోకస్తులు శివ సంకల్పంతో పుట్టి పెరిగి లయమవుతున్నారు. అంతటి పరమశివుడికి నువ్వు యజ్ఞంలో స్థానం కల్పించలేకపోవడం విచారకరము. ఇప్పటికైనా మించిపోయింది లేదు, చేసిన తప్పుని సరిదిద్దుకో తండ్రి అంటూ హితవు చెప్తుంది. ఆమె మాటలు తట్టుకోలేని దక్షుడు ఎంతో ఆవేశంతో కన్న కూతుర్ని మరింత చీత్కారంగా మాట్లాడతాడు. అక్కడున్న మునిగణం వారిస్తున్నా గాని వినడు దక్షుడు. కూతుర్ని యజ్ఞవాటిక నుంచి బయటకు బొమ్మంటాడు. అప్పుడు సతీదేవి ఈ విధంగా అనుకుంటుంది, తన భర్త ఎంత చెప్పినా వినలేదు, పిలవని పేరంటానికి వచ్చినందుకు తనకి బాగానే శాస్తి జరిగింది. ఇంతటి అవమానంతో తన భర్త అయిన శివుడికి తన ముఖం ఎలా చూపించగలను అని అనుకుంటుంది సతీదేవి. అందుకని వెంటనే ఒక తీవ్రమైన నిర్ణయాన్ని తీసుకుంటుంది. మళ్లీ జన్మలో కూడా తనకి ఆ పరమశివుడి భర్త అయ్యేటట్లుగా సంకల్పించి హిమవంతుని పుత్రికైన పార్వతిగా తాను జన్మిస్తాను అన్న విషయాన్ని దివ్య దృష్టితో గ్రహిస్తుంది సతీదేవి. ఇక తన భర్త అయిన పరమశివుణ్ణి ప్రార్థించి యోగాగ్నిని ప్రజ్వలింపచేసి దక్షపుత్రికగానున్న తన శరీరాన్ని పరిత్యజిస్తుంది. అంటే ఆ యోగాగ్నిలో తన శరీరాన్ని ఆహుతి చేసుకుంటుంది. జరిగిన ఈ ఘోరాన్ని చూసిన నందీశ్వరుడు రుద్రగణాలు ఆహాకారాలు చేస్తారు. ఇక రుద్రగణమంతా యాగశాలను బీభత్సం చేస్తుండడంతో జరిగింది తెలుసుకున్న భృగు మహర్షి దక్షిణాగ్నిలో అభిచారిక హోమాన్ని చేసి వారిని వారిస్తాడు. యోగాగ్నిలో సతీదేవి ఆహుతి అయ్యిందన్న విషయాన్ని నారదముని ద్వారా తెలుసుకున్న పరమశివుడు బ్రహ్మాండం బద్దలయ్యేటట్లుగా హుంకరించి తన జటాజూటంలోంచి ఒక జడని లాగి నేలపై కొడతాడు. వెంటనే భద్రకాళి వీరభద్రులు చెవులు చిల్లులు పడేటట్లుగా సింహనాదాలు చేస్తూ ఉద్భవిస్తారు. అలా ఉద్భవించిన భద్రకాళి వీరభద్రులు పరమశివుణ్ణి ఆనతి అడుగుతారు. ఏం చెయ్యాలో తెలియచేయమని కోరుతారు. శివుని ఆజ్ఞ మేరకు వీరభద్రుడు వెయ్యి సింహాలు పూంచిన రథాన్నెక్కి దక్ష యజ్ఞ వాటిక వైపు వెడుతూ ఉండగా ఇక భద్రకాళి తనకున్న వెయ్యి నాలుకలను చాచి కోరలను పటపటా కొరుకుతూ క్రోధావేశంతోటి ఎరుపెక్కిన కళ్లతోటి ఆ సింహవాహనాన్ని ఎక్కి బయలుదేరుతుంది. ఇలా ఆ సింహవాహనంలో వచ్చిన భద్రకాళి వీరభద్రులను చూసిన నందీశ్వరుడు, భృంగీశ్వరులు ప్రమదగణము భేరీ మృదంగ డమరుక శబ్దాలతోటి దిక్కులను పిక్కటిల్లేటట్టు చేస్తూ వీరభద్రుణ్ణి అనుసరిస్తారు. ఇక పిశాచ గణాల శబ్దాలతోటి అంతరిక్షమంతా మారుమోగిపోతుంది. ఈ గణాలు దక్షవాటికను చేరుతుండడంతో ఆ శబ్దాలు విన్నవారంతా కూడా ఏదో ప్రళయం వస్తోందని చెప్పి భయపడతారు. ఆకాశంలో ఉన్న నక్షత్రాలన్నీ రాలిపోతూ ఉంటాయి. అక్కడ రక్తపు వాన కురవడం మొదలవుతుంది. ఆ నెత్తుటి వాసనను పసిగట్టిన క్రిమికీటకాదులు యాగశాలను ఆక్రమిస్తాయి. యాగశాలలో పాములు, తేళ్లు, జరులు పాకుతుండడంతో గగ్గోలు పెట్టిన సభాసదులందరూ పారిపోతూ ఉంటారు. యాగశాలను ముట్టడించిన రుద్రగణము కనిపించిన వారిని కనిపించినట్లుగానే హింసిస్తూ ఉంటారు. ఇక యాగశాలలోకి ప్రవేశించిన వీరభద్రుడు శివభక్తి లేని వారి కాళ్ళు చేతులు విరక్కొడతాడు. అయినప్పటికీ అతని కోపం రెట్టింపయింది గాని తగ్గలేదు. అప్పుడు అతని కంట్లో దక్షుడు పడతాడు. దక్షుణ్ణి చూసిన వీరభద్రుడు త్రుటిలో దక్షుడు తల నరికి దక్షిణాగ్నిలో హోమం చేస్తాడు. అంతటితో ఆగక వికటాట్టహాసం చేస్తూ విలయతాండవం చేస్తూ ఉంటాడు. వీరభద్రుడు శివాపచారానికి పూనుకున్న వారిని క్రూరంగా శిక్షించి యాగశాలను ధ్వంసం చేస్తూ ఉంటాడు. దక్షుని భార్య అయిన ప్రసూతి దేవతలంతా కూడా శాంతించమని వీరభద్రుని ఎన్నో విధాలుగా వేడుకుంటారు. భద్రకాళికి చేతులెత్తి నమస్కరించి చల్లగా కాపాడమని చెప్పని ప్రణమిల్లుతారు. అప్పుడు వీరభద్రుడిని ఇంద్రాది దేవతలు ఎదుర్కొని పోరాడతారు. కానీ వీరభద్రుడు తాకిడికి వాళ్ళు తాళలేక బ్రహ్మతోటి మొరపెట్టుకుంటారు. ఇప్పుడు వారందరూ కలిపి వెళ్లి విష్ణువుకి విన్నవించుకుంటారు. ఈ లోపల దక్షయజ్ఞ వాటికను నాశనం చేసిన వీరభద్రుడు ప్రమదగణంతో కైలాసానికి చేరుకుని పరమశివుడికి నమస్కరించి ఆయన అనుగ్రహానికి పాత్రుడవుతాడు. బ్రహ్మాది దేవతలు వెంటరాగా కైలాసాన్ని చేరుకున్న విష్ణువు, పరమేశ్వర, కోపాన్ని ఉపసంహరించుకో. ఇప్పటికే నీ కోపం వల్ల జరగవలసిన నష్టమంతా జరిగింది. యజ్ఞాన్ని మధ్యలో ఆపేస్తే లోకాలకు నష్టం వాటిల్లుతుంది. నువ్వు భోళాశంకరుడు కదా, భక్తుల క్షేమం కోరి యజ్ఞాన్ని పూర్తి కానివ్వు అంటూ శివుణ్ణి శాంతింపచేసి యజ్ఞవాటిక దగ్గరకు తీసుకెళ్తాడు విష్ణువు. అయితే అక్కడ వీరభద్రుడు నరికిన దక్షుడి తల కనబడదు. అప్పుడు శివుడు వీరభద్రుడితోటి చెప్తాడు, ఉత్తర దిశగా పడుకున్న వాని తలను ఖండించి తీసుకువచ్చి దక్షుడి తలకి అతికించమని చెప్తాడు. అప్పుడు వీరభద్రుడు ఉత్తర దిక్కుగా ఎవరు తలపెట్టుకు పడుకున్నారా అని చెప్పని ఆ జీవి కోసం వెతుకుతుంటుంటే ఆ వెతుకులాటలో ఉత్తర దిశగా తలపెట్టుకుని పడుకుని ఉన్న ఒక మేక కనిపిస్తుంది. అప్పుడు ఆ మేక తలను నరికి తీసుకొచ్చి దక్షుని మొండానికి అతికిస్తాడు. అనంతరము త్రిమూర్తులు దక్షుని చేత యజ్ఞాన్ని పూర్తి చేయిస్తారు. ఇలా దక్షుని తలబిరుసుతనాన్ని పోగొట్టేందుకు ఉద్భవించిన వీరభద్రుడు గురించి రకరకాల కథనాలున్నాయి. దక్షునిపై ఆగ్రహించిన శివుడు తన ఫాలనేత్రాన్ని తెరవడంతో ఆ కన్నుల్లోంచి ఉద్భవించిన వాడే వీరభద్రుడు అంటోంది స్కాంద పురాణం. క్రోధావేశ పూరితుడైన శివుడు ఘోరమైన తాండవం చేస్తున్నప్పుడు ఆయన చెమట బిందువుల నుంచి వీరభద్రుడు ఉద్భవించాడని మరికొన్ని పురాణాలు పేర్కొంటున్నాయి. పరమశివుని ఐదు ముఖాలలో ఒకటైన అఘోర ముఖం నుంచి అఘోర వీరభద్రుడు ఉద్భవించాడని, మహా ఉగ్రస్వరూపుడైన ఈయన దక్షుణ్ణి సంహరించిన తర్వాత కూడా ఆవేశంతో ఊగిపోతూ ఉండడంతో ప్రమదగణాలు సైతం భయంతో వణికిపోయాయట. అప్పుడు పరమశివుడు అఘోర వీరభద్రుని వెయ్యనొక్క ముక్కలు చేసి, అంటే వెయ్యి ఒక్క ముక్కలు చేసి అందులో ఒక ముక్కను మాత్రం వీరభద్రుడుగా సృజించాడు అనేది మరొక పురాణ కథనం. ఇక వీరభద్రుని యొక్క రూపం ఎలా ఉంటుందో చూద్దాం. పది చేతులలో వివిధ రకాలైన ఆయుధాలతోటి మెడలో కపాలమాలతో సాక్షాత్కరించే వీరభద్రుని జటాజూటంపై జ్వాల వలె ప్రకాశవంతంగా ఉంటుంది. శివుని యొక్క క్రోధ జ్వాల నుంచి పుట్టిన వీరభద్రుడు దక్షుని యజ్ఞాన్ని ఆపేందుకు బయలుదేరగా ఉమాదేవి తన ఉగ్రత్వం నుంచి అఘోర వీర మహాకాళి అనే ఒక శక్తిని సృష్టించింది. అఘోర వీరభద్రుడు, వీర మహాకాళి ఎల్లప్పుడూ ఒకటిగానే సాక్షాత్కరిస్తూ ఉంటారు. వీరభద్రుని శక్తితోటి వీర మహాకాళి శక్తి కలిసి వీరభద్రుని శిరస్సుపై జ్వాల వలె ప్రకాశిస్తూ ఉంటుంది. వీరభద్రుడు, వీర మహాకాళి ఉగ్ర స్వరూపులుగా చెప్పబడినప్పటికీ కూడా మన పాపాలను పోగొట్టి మన జీవితాలను మంగళంగా ఉండేలా అనుగ్రహిస్తారు అనేది మాత్రం నిజం. ఇందుకు సంబంధించి రామాయణంలో ఒక కథ చెప్పబడుతోంది. అదేంటో చూద్దాం. రావణ వధానంతరము తనకి బ్రహ్మహత్యా దోషం తగిలినందువల్ల ఆ దోషాన్ని పోగొట్టుకోవాలనుకున్న శ్రీరామచంద్రుడు రామేశ్వరంలో శివుడికి పూజ చేసి ఆ దోషం నుంచి విముక్తుడవుతాడు. అప్పుడు హనుమంతుడు, ఓ శ్రీరామచంద్ర, రావణాసురుణ్ణి మీరు సంహరించడంలో మరి నా పాత్ర కూడా ఉంది కదా, అలాగైతే నాకు కూడా బ్రహ్మహత్యా పాతకం చుట్టుకున్నట్లే కదా, దాని నుంచి నేను బయటపడేందుకు తగిన పరిష్కారాన్ని చూపించండి స్వామి అంటూ ప్రార్థిస్తాడు. హనుమంతుడు ప్రార్థన విన్న శ్రీరామచంద్రుడు, ఓ హనుమా, నువ్వు కూడా దోషం నుండి బయటపడేందుకు ఈశ్వరుడి అంశతోటి ఉద్భవించిన వీరభద్రుణ్ణి పూజించు, తప్పకుండా నువ్వు దోషం నుంచి విముక్తుడు అవుతావని చెప్పి సలహా ఇస్తాడు. హనుమంతుడు ఆ విధంగా వీరభద్రుణ్ణి పూజించి బ్రహ్మహత్య దోషం నుంచి బయటపడ్డాడని పురాణ కథనం. భక్తుల పాలిటి కల్పతరువైన వీరభద్రుణ్ణి కులదైవంగా కొలిచేవారు ఎంతో మంది. అలాగే వీరభద్రస్వామికి ఇష్టమైన వారము సోమవారము. అలాగే ప్రదోష సమయంలో పూజిస్తే ఎంతో విశేషమైన ఫలితం ఉంటుందని కూడా చెప్పబడుతోంది. వీరభద్రుణ్ణి కొలవడం వల్ల సమస్త విఘ్నాలు తొలగి కార్యసఫలత చేకూరుతుంది. విజయాన్ని అనుగ్రహించే దేవుడు అవడం వల్ల ఆ స్వామికి తుమ్మిపూల దండను, అలాగే మంగళమైన ఫలితాలను ఇచ్చే దేవుడు కాబట్టి తమలపాకుల మాలను, ఉగ్రత్వం నిండి ఉన్న దేవుడు కనుక ఆ స్వామిని చల్లబరిచేందుకు నిమ్మకాయల దండను సమర్పిస్తూ ఉంటారు భక్తులు. అలాగే పరమశివుడికి ఇష్టమైన బిల్వ పత్రాలను కూడా సమర్పించవచ్చు. ఈ వీరభద్రస్వామి ఉగ్రస్వరూపంగా సాక్షాత్కరించినప్పటికీ కూడా సాత్వికమైన ఆహార పదార్థాలే వీరభద్రుడికి నైవేద్యం. ముఖ్యంగా పులిహోర, నిమ్మరసంతో చేసిన అన్నము, పొంగలి, ఉడకబెట్టిన శనగలు, పాలు, పండ్లు ఆయనకి ప్రీతికరమైనవి. కార్యసిద్ధి అలాగే అనుకున్న పనులన్నీ జరగాలన్నా కానీ సమస్యల నుంచి బయటపడాలన్నా ఆంజనేయ స్వామికి మనం ఏ విధంగా అయితే వడమాలను సమర్పిస్తామో అలాగే ఈ వీరభద్ర స్వామికి వడమాలను కూడా సమర్పిస్తూ ఉంటారు భక్తులు. కొన్ని దేవాలయాలలో మూల విరాట్టుగా, మరికొన్ని దేవాలయాలలో పరివార దేవతగా ఈ స్వామి దర్శనమిస్తూ ఉంటాడు. శాంత వీరభద్రుడు, కళ్యాణ వీరభద్రుడు, అఘోర వీరభద్రుడు, అగ్ని వీరభద్రుడు, యుద్ధ సన్నద్ధ వీరభద్రుడు, నృత్య వీరభద్రుడు అంటూ ఈ స్వామి అనేక రూపాలలో సాక్షాత్కరిస్తూ ఉంటాడు. అలాగే అందరి చేత పూజలు అందుకుంటూ ఉంటాడు. మనకున్న ఇరవై ఏడు నక్షత్రాలలో ఏదో ఒక నక్షత్రంలో మనం పుడతాము. అందువల్ల వీరభద్రుని యొక్క ఇరవై ఏడు నామాలను ఉచ్చరిస్తే ఏ నక్షత్రంలో పుట్టిన వారికైనా శుభం కలుగుతుందని తెలియజేస్తూ ఉంటారు. మరి ఆ నక్షత్రమాలేంటో తెలుసుకుందాం. ఓం వీరభద్రేశ్వరాయ నమః, ఓం వీరనాథాయ నమః, ఓం వీర ప్రభావకాయ నమః, ఓం ఉగ్రాయ నమః, ఓం రథవాహనాయ నమః, ఓం త్రినేత్రాయ నమః, ఓం త్రైలోక్యవాసాయ నమః, ఓం దేవదేవాయ నమః, ఓం దేవరక్షతే నమః, ఓం యోగభద్రాయ నమః, ఓం పార్వతీప్రియపుత్రాయ నమః, ఓం పంకజప్రియాయై నమః, ఓం రౌద్రరూపాయై నమః, ఓం భక్తరక్షకాయై నమః, ఓం శరభాయై నమః, ఓం శంకుచక్రధరాయై నమః, ఓం ధనుపృధే నమః, ఓం ఖడ్గహస్తాయ నమః, ఓం సర్వేశ్వరాయ నమః, ఓం సర్పాభరణాయై నమః, ఓం రక్తకేశాయ నమః, ఓం యాగహంద్రే నమః, ఓం వీణానాదాయై నమః, ఓం సింహాసనాయై నమః, ఓం నందిగణాయై నమః, ఓం సర్వదుష్ట నిగ్రహాయై నమః, ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రాయ నమః అంటూ ఈ నక్షత్రమాలను జపించడం వల్ల అన్ని ఆపదలు తొలగి సకల శుభాలు చేకూరుతాయి. పరమశివుని యొక్క క్రోధ జ్వాలల నుంచి ఉద్భవించినందువల్ల శ్రీ వీరభద్రస్వామి చూపులకు భీకరమైన రూపంతో కనిపించినప్పటికీ కూడా ఆయన భక్త సులభుడు. అడిగిందే తడువుగా కోరికలను కలిగించే కల్పతరువు ఆ స్వామి. అందువల్ల మనమందరము కూడా భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నక్షత్రమాలతోటి అర్చించి వారి యొక్క అనుగ్రహాన్ని